హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నాకు ఈ ఛాయ్ చూస్తుంటే ఒక చిన్నప్పటి అయితే సంఘటన గుర్తొస్తుంది అనమాట. సో అది మీకు చెప్దామని ఈ వీడియో అయితే చేసిన అనమాట. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే మా ఇల్లు మెయిన్ రోడ్కు ఉంటుండే అనమాట. ఊరికి స్టార్టింగ్లో సెకండ్ ఇల్లు మాదనమాట. అయితే ఊర్లలో ఎలా ఉంటుందంటే ఆవులు బర్రెలు ఉన్న వాళ్ళు పాల చాయ్ తాగడం, లేకపోతే మిగతా వాళ్ళు అయితే పాల ప్యాకెట్ ఉన్న వాళ్ళైతే కొనుక్కుంటారు, లేకపోతే అయితే మేమైతే కొనకపోతుండే. మాకు చిన్నగా ఉన్నప్పుడు ఉంటుండే, 5 ఇయర్స్ వరకు అయితే మాకు ఆవులు ఉన్నాయి. తర్వాత మా తాత అమ్మడం వల్ల మేమైతే మాకు పాలు ఉండకపోతుండే ఎక్కువ, మేము ఇంకా అంత తాగకపోతుండే. పాల చాయ్ అయితే డికాషన్ అయితే పెట్టుకొని తాగుతుండే. అయితే ఇదంతా మాకేం చెప్తున్నాం అంటే స్టోరీ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఒక తాత ఉంటుండే. ఆ తాత రోజు మా ఊరు అవతల ఉండే కట్ట మిషన్కి వెళ్తుండే అనమాట. వస్తుండే పోతుండే, పొద్దున పోయి సాయంత్రం వస్తుండే. అయితే మధ్యలో చాయ్ పెట్టుకుని పోతుండే అనమాట. వాళ్ళ కట్ట మిషన్లో చాయ్ పెట్టి వాడు అక్కడ పనిచేసే వాళ్ళందరికైతే చాయ్ అమ్ముకుంటుండే అనమాట. అమ్ముతుండేనో పోస్తుండే, మనకు అంత ఐడియా లేదు కానీ పోస్తుండే అనమాట. పోసి ఇంకా సాయంత్రం వచ్చేటప్పుడు మిగిలిన చాయ్ ఉంటుంది కదా, పట్టుకొని వస్తుండే అనమాట. పట్టుకొని వచ్చేటప్పుడు ఇంకా మేమైతే గ్లాసులో పట్టుకొని అయితే వెయిట్ చేస్తుండే అనమాట. సాయంత్రం 5 అయిందంటే తాత కోసం అయితే వెయిట్ చేస్తుండే, ఎందుకంటే పాల చాయ్ తీసుకొస్తాడని చెప్పేసి అయితే. ఇంకా ఆయన ఆడికెళ్ళి వస్తుందంటే చాలా అందరం గ్లాసులు పట్టుకుని అయితే బయట నిలబడుతుండే. ఇంకా తాత అయితే మా గ్లాసులో పోస్తుండే పాల చాయ్. సో ఇక పాల చాయ్ తీసుకొని అయితే వేడి చేసుకొని తలా ఇంత పోసుకొని తాగేటోళ్ళం అనమాట.